ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల పట్టణంలో గురజాల నగర పంచాయతీ వారికి విక్టోరియా మెమోరియల్ ఆనంద సమాజం VMAS క్లబ్ వారు గురజాల పట్టణంలో పారిశుద్ధ్య పరిశుభ్రత కొరకు ప్లాస్టిక్ బకెట్లను అందజేశారు. గురజాల మున్సిపల్ చైర్మన్ బడే జానీ VMAS క్లబ్బు వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. యరపతినేని శ్రీనివాసరావు ఎమ్మెల్యే అయినప్పటినుండి గురజాల నగర పంచాయతీకి అనేకమైన నిధులను తీసుకొచ్చారు అని కొనియాడారు. గురజాల మున్సిపల్ కమిషనర్ శివన్నారాయణ మాట్లాడుతూ సుంకర కుంట డెవలప్మెంట్ కోసం 2 కోట్ల రూపాయలు, రక్షిత మంచినీటి పథకానికి 13 1/2 కోట్లు ఇచ్చారని, బుగ్గ వాగు డ్యామ్ నుండి డైరెక్ట్గా ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా నీళ్లు అందించే కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అవుట్ పాల్ ట్రైల్ కి 3 కోట్లు సాంక్షన్ చేసిన ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుకి రుణపడి ఉంటామని కమిషనర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గురజాల మున్సిపల్ చైర్మన్ షేక్ బడే జానీ, మున్సిపల్ కమిషనర్ శివన్నారాయణ, VMAS క్లబ్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పారిశుద్ధ్యానికి ఉపయోగపడే పుష్ కార్ట్స్ మరియు ఈ ప్లాస్టిక్ డస్ట్బిన్ వీటిని విక్టోరియా మెమోరియల్ ఆనంద సమాజ్ VMAS క్లబ్ వారు ఈరోజు మనకి వితరణగా అందజేశారు. మన గురజాల పట్టణానికి సంబంధించి ఒక పారిశుద్ధ్య సమస్యను పరిష్కరించేందుకు ముందుకు వచ్చిన క్లబ్ పాలక వర్గానికి, సభ్యులకి అందరికీ కూడా మా గురజాల నగర పంచాయతీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా గురజాల నగర పంచాయతీకి ఇదే విధంగా దాతలు కానీ పెద్దలు కానీ ఇదే విధంగా సహకరించారు. ఎందుకంటే ఆర్థిక లేమిలో ఉన్న మున్సిపాలిటీ ఇది. మనకి పల్నాడులో 3 మున్సిపాలిటీలు ఉంటే 4 మున్సిపాలిటీలు ఉంటే ఆ 4 మున్సిపాలిటీల్లో ఆర్థికంగా వెనుకబడిన ఏకైక మున్సిపాలిటీ మన గురజాల మున్సిపాలిటీ. కాబట్టి ఈ మున్సిపాలిటీని పెద్దలందరూ కూడా తోడ్పాటు అందజేస్తేనే, దాతలు తోడ్పాటు అందజేస్తేనే మనం కొన్ని కొన్ని ముఖ్యమైన సమస్యలను పరిష్కరించుకోగలం. కాబట్టి VMAS క్లబ్ వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ వీరిని ఆదర్శంగా తీసుకుని మరికొందరు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
రక్షిత మంచినీటి సరఫరా పథకానికి ఇచ్చారు. బుగ్గవాగు నుంచి డైరెక్ట్గా మనకి ఫిల్టర్ అయ్యి వాటర్ డోర్ టు డోర్ అందేట్లుగా 13.5 కోట్లు ఇచ్చారు. తర్వాత మనకి సుంకరకుంట డెవలప్మెంట్కి 2 కోట్లు ప్లస్ అవుట్ ఫాల్ డ్రైన్కి ఒక 3 కోట్లు అవి కూడా శాంక్షన్ చేయించారు. దానికి ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కృతజ్ఞతతో ఉంటామని చెప్పి ఈ నగర పంచాయతీ తరఫున మేము చేస్తున్నాం. 2 కోట్లు కూడా
గురజాల నగర పంచాయతీకి ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు బాధ్యతలు స్వీకరించాక అనేక నిధులను తీసుకొస్తున్నారు. అందులో భాగంగా మన కమిషనర్ గారు చెప్పినట్టు సుంకర చెరువు అభివృద్ధి కానీ, ఆ తర్వాత 2 కోట్ల రూపాయలు ఇంటర్నల్ డ్రైన్స్ కానీ, సిమెంట్ రోడ్లు కానీ.
అవుట్ ఫాల్ డ్రైన్ 3 కోట్లు ఇచ్చారండి. మనకి మాచర్ల రోడ్డు.